హారతి గైకొనవమ్మా భవానీ మంగళహారతి గైకొనవమ్మా. హారతి గైకొనవమ్మా భవానీ మంగళహారతి గైకొనవమ్మా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి నీవమ్మా. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి నీవమ్మా. శ్రీచక్రవాసిని శక్తి స్వరూపిణి గాయత్రి మాతవు నీవమ్మా. శ్రీచక్రవాసిని శక్తి స్వరూపిణి గాయత్రి మాతవు నీవమ్మా. హారతి గైకొనవమ్మా భవానీ మంగళహారతి గైకొనవమ్మా. ముల్లోకాలు ఏలే తల్లి ముగ్గురమ్మల మూలపుటమ్మ. ముల్లోకాలు ఏలే తల్లి ముగ్గురమ్మల మూలపుటమ్మ. నవరాత్రులు పూజలందుకోని భక్తులను దీవించగరావమ్మా. నవరాత్రుల పూజలందుకోని భక్తులను దీవించగరావమ్మా. నీ శరమునే వేడితినమ్మా నిన్నే నిత్యము కొలిచెదనమ్మా. నీ శరణములే వేడితినమ్మా నిన్నే నిత్యం కొలిచేనమ్మా. హారతి గైకొనవమ్మ భవానీ మంగళహారతి గైకొనవమ్మ.
మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.